మహిళలు చిరుధాన్యాల ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సూచించారు. హైదరాబాద్ అల్వాల్లోని లయోలా అకాడమీలో మిల్లెట్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మిల్లెట్ ఫుడ్ తీసుకోవడం వల్ల తాను చాలా ఆరోగ్యంగా ఉన్నానని, అనారోగ్యం తన దరి చేరదని అన్నారు. తృణధాన్యాల్లో పోషక విలువలు అధికంగా ఉంటాయన్న సీతక్క, అందుకే ఒకప్పుడు అనాగరిక, ఆటవిక తిండి అని చెప్పే మిల్లెట్లను ఇప్పుడు స్టార్ హోటల్స్లో పెట్టారన్నారు. ఈ తరం మిల్లెట్ ఆహారాన్ని ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. అడవి బిడ్డగా వీలైనంత సహజ ఆహారం తీసుకుంటానని తెలిపారు. విద్యార్థులు అడవులకు వెళ్లి ఆదివాసుల గురించి తెలుసుకోవాలని సూచించారు.
ఈరోజు అసలు మనం శారీరక శ్రమనే మర్చిపోయాం. ఎట్లా పోవాల్సిన చెమట అట్లా పోతేనే హెల్త్ కూడా యాక్టివ్ ఉంటుంది, బాడీ కూడా యాక్టివ్ ఉంటుంది. మనము పని చేయలేము, వంగలేము, కూర్చోలేము. పెద్ద మనుషులు కిలోమీటర్ల దాకా నడుస్తారు, మనోళ్ళు కొంచెం రాగానే ఆయాసం వస్తుంది. మనం కొద్దిగా మెట్లెక్కగానే కింద పడిపోతుంటాం, పెద్ద మనుషులు ఇంకా బాగా ఎక్కుతారు. సో ఇవన్నీ కారణాలు మనం తీసుకునేటువంటి ఫుడ్. మనల్ని కొంతమంది మనం సన్నం కావాలంటే కడుపు మార్చుకోవాలి, తినేంత తిను, కానీ మొత్తమే కడుపు మార్చుకుంటే స్కెల్టన్ అయిపోతుంది. స్కెల్టన్ అయిన తర్వాత నీ బాడీలో ఏమి, నీ మైండ్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. తర్వాత ఏదైనా ఇంట్లో కూడా సొంత పనులు చేసుకోలేకపోతున్నాం. ఇలాంటి అన్ని కూడా మనం చూస్తాము. అందుకనే శారీరక శ్రమను గౌరవించాలి. రైతులు పండించే ఫుడ్ను వాటిని కూడా మనం ఎంకరేజ్ చేయాలి.